చెప్పాడు.
హ్మ్.
99లో కూడా అంతే అయ్యింది.
హ్మ్. అవును.
ఆయనకి తెలుసు ఆ లెక్క, భారతీయ జనతా పార్టీతో పొత్తు వల్ల ఏమై బెనిఫిట్ ఉంటుంది అన్నది.
హ్మ్.
కాబట్టి ఆయన క్లియర్గా ఉన్నాడు.
హ్మ్.
కింద స్థాయిలో వచ్చేటప్పటికి సహజంగా ఏంటంటే ఈవెన్ తెలుగుదేశంలో కింద కార్యకర్తకు కూడా తెలుసు, ఇవాళ రోజున కనుక పొత్తు లేకపోతే ముందు అసలు jagan వీళ్ళని పోల్ చేయనివ్వడం బేసిక్గా, అదో భయం ఉంది వీళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
తిరుపతి లాంటి పరిస్థితులు వస్తాయనే భయం ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అదే బీజేపీ ఉంటే కనుక సెక్యూరిటీ ఉంటుంది కాస్త
హ్మ్. హ్మ్. గెలుపు మీద జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్న ఆశలకి, హోప్స్‌కి ఈ పొత్తుకి ఏమైనా సంబంధం ఉందా అసలు?
ఖచ్చితంగా. ఎందుకంటే ఆ jagan ఆ హోప్తో సీరియస్ ఎఫర్ట్ పెట్టాడు కాబట్టి అది తమకి మైనస్ అనుకుంటున్నారు, దెబ్బతింటామన్న భయం వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ భయం కారణంగానే ఇప్పుడు ఈ పొత్తు ఇది ఖరారైన తర్వాత దీని ద్వారా jagan చెక్ పెట్టాలన్నదే కదా వాళ్ళ ప్రయత్నం.
హ్మ్. అంటే వీళ్ళని చూసేసి ప్రజలు ఆలోచన మార్చుకోవాల్సినంతగా ఈ పొత్తు దగ్గర ఏం కనిపిస్తది? రేపు పొద్దున ప్రజలకి ఏం కనిపిస్తది?
ముగ్గురు కలిసినప్పుడు ఒక శక్తివంతమైన పొత్తు అవుతుంది. ఒకటి కేంద్రంలో అధికారంలోకి వచ్చేటువంటి పార్టీ, ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందన్న నమ్మకం ఉన్న పార్టీ.
హ్మ్. హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి దాంతో తెలుగుదేశం పార్టీ ఇక్కడ బలమైన 40% ఓట్లు ఉన్నటువంటి పార్టీ.
హ్మ్.
కాబట్టి సహజంగా చర్చ వస్తుంది కదా.
హ్మ్.
ఈ లోపుగా ఇక మిగతాది వాళ్ళ మీడియా, వాళ్ళ సోషల్ మీడియా చేస్తుంది jagan కు వ్యతిరేకత అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
తద్వారా ఓ ప్రయత్నం చేస్తారు ఆటోమేటిక్గా.
టీడీపీ చేస్తానన్న మెరుగైన సంక్షేమం, jagan మించి చేస్తానన్న మెరుగైన సంక్షేమం, ఈ పొత్తుండి కేంద్రం సపోర్ట్ ఉంటే చేస్తారని చెప్పి నమ్మకం ఏమన్నా చంద్రబాబు గారి మీద గతంలో లేనిది ఇప్పుడు వస్తుందా ప్రజలకి?
ఇప్పుడు క్రిందటిసారి కూడా 2014లో కూడా ఆయనకి సెంట్రల్తోనే ఉంది కదా, మరి ఇవ్వలేదుగా, అదే మరి చేయలేకపోయాడు కదా.
అప్పుడు నమ్మారు. ఆహా! 2014 నమ్మారు, గెలిపించారు. అదే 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 అంటున్నాను.
కాబట్టి అయ్యేం జనాలు అట్లాంటి ఏం ఫీల్ గారు.
హ్మ్.
మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అండ ఉండాలి తెలుగుదేశంకి అనేటువంటిది చంద్రబాబు అవసరం.
హ్మ్.